U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Janasena party state spokesperson Rayapati Aruna గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
ముందుగా మీకు అభినందనలు, ఎందుకంటే మీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎలా ఫీల్ అవుతున్నారు
పదేళ్ల పోరాటం తర్వాత, సుదీర్ఘ పోరాటం తర్వాత ప్రజలు మమ్మల్ని విశ్వసించి మాకు ఈ అధికారం ఇచ్చినందుకు నిజంగానే హ్యాపీగా ఉంది. కానీ ఆ సంతోషాన్ని ఎక్కువ కాలం కంటిన్యూ చేసే అటువంటి కంఫర్టబుల్ పొజిషన్ స్టేట్లో లేదు. ఇవాళ ఒక బాధ్యతాయుతమైన నిప్పులు కుంపట మీద కూర్చున్నట్లుగా ఎన్డీఏ గవర్నమెంట్ పరిస్థితి ఇవాళ ఉంది. ఆర్థికంగా రాష్ట్రం ఉన్న పరిస్థితిని రోజు రోజుకి అధ్యయనం చేస్తూ ఉంటే ఏం చేయాలో తెలియని స్థితి. కానీ ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో, అభివృద్ధి ఏ విధంగా సాధించాలన్న దాని మీద దృష్టి ఉండడం వల్ల మేబీ ఆ సక్సెస్ని కూడా అంతగా ఎంజాయ్ చేయలేకపోతున్నాం. గతంలో ప్రభుత్వాలు ఎంజాయ్ చేసినట్లుగా కానివ్వండి, లేదంటే మిగతా విషయాల్లో సక్సెస్ వస్తే ఎలా ఎంజాయ్ చేస్తామో అట్లాంటి సక్సెస్ ఇప్పుడు చేయలేకపోతున్నాం మేము. నిజంగానే ఒక రకమైనటువంటి భారమైన బాధ్యత ఉంది. దాన్ని ఎలాగా సాధించాలి, ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన, అవగాహన మీద పూర్తిగా నిమగ్నమయ్యారు నాయకులు.
మేడం? జనసేన పార్టీ బీజేపీతో టీడీపీతో అలయన్స్లో లేకముందు జనసేన పార్టీ సింగిల్గానే ఆయన ప్రసంగాలు చేస్తూ ఉన్నారు, ఆయన సింగిల్గానే ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో జనసేన పార్టీ నుంచి మహిళా నాయకురాలు చాలామంది ఉండగా మీరు ఇచ్చినంత వాయిస్, మీరు ప్రభుత్వాన్ని విమర్శించినంత వాయిస్ రైజ్ చేసినంత ఇదిగా మరి ఇంకా ఏ నాయకురాలు కూడా బహుశా లేరు. ఆ టైంలో rayapati aruna మాత్రమే జనసేన పార్టీ నుంచి చాలా గట్టిగా ప్రభుత్వాన్ని విమర్శించారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో అంటే చాలామంది చట్టసభల్లో మీరు ఉంటారు, మీకు కూడా ఒక సామాన్యురాలైనటువంటి మీకు కూడా పవన్ కళ్యాణ్ అవకాశం ఇచ్చి చట్టసభల్లోకి పంపుతారు అనే ఒక ప్రచారం అయితే బాగా జరిగింది. కానీ ఎందుకని మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంత పోరాటం చేసి, అలయన్స్లో లేకముందు మీరు అంత పోరాటం చేసి అంత గర్జించినటువంటి మీకు అవకాశం రాలేదు? దీని మీద మీ కామెంట్ ఏంటి?
ఎవరు లేరు rayapati aruna ముందు అంటే అది ఒప్పుకోను నేను. చాలామంది సీనియర్లు పార్టీలు, అన్ని పార్టీల్లో కూడా ఉన్నారు, అలాగే జనసేనలో కూడా ఉన్నారు. చాలా రోజుల నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ పీపుల్కి కనెక్ట్ అయ్యేటువంటి లాంగ్వేజ్ తోటి, ఆ భావజాలంతో అంత వాయిస్ నాదిగా వినిపించింది. అంటే నేను వినిపించడం కన్నా కూడా ప్రజలు నన్ను తీసుకున్నారు, ఓన్ చేసుకున్నారు. అమ్మాయి మాట్లాడుతున్న మన వాయిస్ నిజమే కదా అమ్మాయి మాట్లాడేది అని ఆలోచించే స్థాయిలో నేను మాట్లాడగలిగానని నేను అనుకుంటున్నాను అంతే. బట్ పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాకన్నా సీనియర్లు ఉన్నారు. ఇంకా రెండో అంశం మీరు అడిగింది చట్టసభలు ఎందుకు లేరు అని. రాజకీయం అంటే కేవలం బహిరంగంగా చేసే రాజకీయం ఒక్కటే కాదు. ప్రజల ఓట్లు కేవలం పార్టీలని వ్యక్తులను అభిమానించి మాత్రమే పడవు. దానికి చాలా కారణాలు ఉంటాయి. ఆర్థికపరమైన కారణాలు ఉంటాయి, సర్దుబాట్లు, సీట్లు ఎన్డీఏతో అలయన్స్లో, టీడీపీతో అలయన్స్లో వెళ్ళడం మూలంగా చాలా వరకు మా పార్టీ త్యాగం చేయాల్సి వచ్చింది చాలా సీట్లు. అందులో భాగంగా ఇంకొక విషయం ఏంటంటే ఆర్థిక బలాబలాలు అనేవి చాలా ఇంపార్టెంట్ గ్రౌండ్లో ఓట్లు పడాలి అంటే.
సో అన్ని క్యాలిక్యులేషన్స్ని బేరీసి వేసుకుంటే ఈసారి నాకు అవకాశం మిస్ అయింది డెఫినెట్గా. బట్ ఏదో ఒక రోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క అండదండలతోటి ఆయన అడుగుజాడలతో నడుస్తున్న నేను ఖచ్చితంగా ప్రజల కోసం మంచి చేసేటువంటి ఒక చట్టసభల్లో ప్రజల కోసం నిలబడేటువంటి ఒక బాధ్యతాయుతమైన పదవిలో తప్పనిసరిగా ఉంటాను. ఇవాళ కాకపోతే రేపు అనేది అయితే నాకు నమ్మకం ఉంది.
మేడం, పొలిటికల్గా మీరు ఎప్పుడు అరగ్రేటం చేశారు?
పొలిటికల్ అరంగేట్రం లాంటివి ఏమీ లేవు నాకు. అసలు మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రాజకీయాలు ఎవరూ లేరు. ఎప్పుడో మా నాన్న నా పుట్టక ముందు ఎప్పుడో కాంగ్రెస్లో ఊళ్ళో గ్రామ స్థాయి రాజకీయాలు తిరిగేవాడు. ఆ తర్వాత అసలు మాకు అది చెప్పింది లేదు, దాని గురించి మేము తెలుసుకుంది కూడా లేదు. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా అప్పుడు మా నాన్న బతికే ఉన్నాడు. నేను జనసేనలో యాక్టివ్గా ఉన్నప్పటికీ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఆయన కూడా చెప్పాడు క్లియర్గా, రాజకీయాలు మనలాంటి డబ్బు లేని వాళ్ళకి కొంచెం లో లోయర్ క్యాస్ట్ వాళ్ళకి సెట్ అవ్వవు, పై స్థాయి వాళ్ళు మనల్ని ఆ పని వరకు యూజ్ చేసుకొని తర్వాత ప్రయారిటీ ఇవ్వరు. అవి నేను అప్పట్లోనే పడ్డాను, అందుకే మిమ్మల్ని అసలు ఆ దారి వైపు తీసుకెళ్ళాలని కూడా ఎప్పుడు ఆ డిస్కషన్ తేలేదు, ఎందుకు మనకు రాజకీయాలు వద్దు వదిలేసి అన్నాడు. నేను అప్పుడు ఒకటే చెప్పాను ఆయనకి, ఇప్పుడు ఆయన లేరు, చనిపోయి ఆయన ఉన్నారు. అప్పుడు ఒకటే చెప్పాను నేను ఆయనకి, మీరు చేసిన రాజకీయాలు వేరే ఉండొచ్చు, మీరు ఫాలో అయిన రాజకీయ నాయకులు వేరే ఉండొచ్చు, బట్ నేను ఫాలో అవుతున్న రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మీరు మీ ఆలోచనలకు భిన్నంగా రాజకీయం చేస్తున్నాడు ఇప్పుడు ఆయన. ఖచ్చితంగా నేను అనుకున్న ఏ ధ్యేయంతో అయితే రాజకీయాల్లోకి వచ్చిందో అది ఏదో ఒక రోజు సక్సెస్ఫుల్గా నేను సాధించి తీరుతానని చెప్పి చెప్పాను నేను డెఫినెట్గా. ఇవాళ అదే నిజం అవుతుంది. పేదల కోసం సామాన్యుల కోసం నిలబడే విధంగా ఆయన ఆలోచన భావజాలం ఉంది మనందరికీ తెలుసు. ఇంకోటి ఏంటి అంటే, నేను రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు
అంటే రెండు వేల పద్నాలుగులో వచ్చారా మీరు జనసేనలోకి?
అప్పటి నుంచే జనసేనలో చాలామంది పవన్ కళ్యాణ్ గారు వెనకాల వచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరు రాజకీయంగా బయటికి తెలియదు. మ్యాక్సిమం అందరం మ్యాక్సిమం అప్పుడు టీడీపీతో అలయన్స్లో ఉన్నాం మేము. టీడీపీకి వర్క్ చేశాను మా ఊర్లో గ్రౌండ్లో టీడీపీకి వర్క్ చేశాము. రెండు వేల పద్దెనిమిదిలో కళ్యాణ్ గారు బయటకు వచ్చేసినప్పుడు మేము కూడా బయటకు వచ్చేసాం. అప్పుడున్న కొంచెం లోకల్గా ఉన్న టీడీపీ క్యాడర్తో కూడా చిన్నపాటి డిస్టర్బెన్సెస్ వల్ల బయటకు వచ్చేసాను నేను కూడా. ఇంకా అవసరం లేదు, మా నాయకుడు వెళ్ళాడు, వీళ్ళ కోసం నేను చేయాల్సిన అవసరం. ఇంకా ఆ తర్వాత సోషల్ మీడియాలో చేస్తూ వచ్చాను, వేరే ప్రొఫైల్స్ తోటి చేస్తూ వచ్చాను. కొద్ది రోజుల తర్వాత ఒరిజినల్ ప్రొఫైల్తో స్టార్ట్ చేశాను సోషల్ మీడియాలో కూడా. వైసీపీ స్టార్ట్ చేసింది ఇంకా అప్పుడే. నేను పార్టీ సభ్యత్వం తీసుకోక ముందు నుంచి నేను పార్టీ వైసీపీకి టార్గెట్ నేను సోషల్ మీడియాలో.
ఓకే, అవునండి.
అప్పుడు టిక్టాక్ అని ఒక యాప్ ఉండేది, అది ఫేస్బుక్, ట్విట్టర్, ట్విట్టర్లో కూడా ఒరిజినల్ ప్రొఫైల్ ఉండేది కదా, టిక్టాక్లో ఒరిజినల్ ప్రొఫైల్ ఉండేది, వాటితో చేస్తూ ఉండేదాన్ని. తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్ అప్పుడు ఇంకా ఓపెన్ అప్ అయిపోయాను. నేనే నా అంతటి నేనుగా వెళ్ళి పార్టీ ఆఫీస్కి, ఒంగోలు పార్టీ ఆఫీస్కి అక్కడ ఉన్న జిల్లా అధ్యక్షులు, అలాగే అప్పుడు గెలిచిన ఇప్పుడు కార్పొరేటర్ గెలిచారు ఒక ఆయన, ఆయన సమక్షంలో వీళ్ళిద్దరి సమక్షంలో నాకు సభ్యత్వం ఇవ్వండి అని చెప్పేసి తీసుకొని నేను సభ్యత్వం చేయించుకొని అప్పటి నుంచి గ్రౌండ్లో యాక్టివ్గా పనిచేయడం స్టార్ట్ చేశాను.